ఈరోజు గల్లీలో ఉన్న గరిట తిప్పినా మనం ఏ రకంగా గ్లోబల్ వరకు వెళ్ళగలుగుతామో ఈ గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ లో మన బతుకమ్మను ఈరోజు రికార్డ్ చేసి ఎంతో శ్రద్ధతో, నిష్ఠతో, భక్తితో, మరి పవిత్రతతో కష్టతరం కాదు ఏదైనా మా ఆడకూతుర్లు సాధిస్తారని చూపించిన మా అక్క చెల్లెలందరికీ పేరు పేరున పాదాభివందనాలు. ఇదే లక్ష్యము, ఇదే పట్టుదల, ఎక్కడైనా ఏదైనా సాధించగలుగుతామనేటువంటి విశ్వాసంతో ఏ రంగంలో అయినా ముందడుగు వేద్దాం. తప్పకుండా ఆకాశాన్ని చీల్చుకొని కూడా అన్ని రంగాల్లో ముందుకు రావాలని ఈ బతుకమ్మ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడానికి కారకులైనటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరి మన శాఖ మంత్రులు, మా సోదరుడు మాతో ఎప్పటికప్పుడు గత 2 నెలలుగా సమావేశాలు ఏర్పాటు చేసి మహిళలందరికీ రకమైనటువంటి మరి కార్యక్రమంలో బతుకమ్మలో పాల్గొనే విధంగా కృషి చేసినటువంటి మా జూపల్లి కృష్ణారావు అన్న గారికి, అదే విధంగా మరి టూరిజం శాఖ కాంతి గారికి, అదే విధంగా ఇతర అధికారులకు, మా గద్వాల విజయలక్ష్మక్కకు, జిహెచ్ఎంసి అధికారులకు, విమలక్కకు, మా కార్పొరేషన్ చైర్పర్సన్స్ కు, వేదికను ఇచ్చినటువంటి మా మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారికి, పత్రికా మీడియా సోదరులకు, గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ టీమ్ కు అందరికీ పేరు పేరున బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా దసరా శుభాకాంక్షలు. జై బతుకమ్మ, జై బతుకమ్మ, జై తెలంగాణ, జై తెలంగాణ.